మొత్తం దిగిపోతాయి అలా బండి. అవునా అవునా. అమ్మో
ఓకే, మొత్తానికైతే ఇది మళ్ళీ కొత్త వీడియో Chinna Koduru నుంచి స్టార్ట్ చేసుకుందాం ఒకసారి. చిన్న కోడూరులో ఏమన్నా అప్డేట్ ఉందా అని చెప్పి చూడడానికి చూపెట్టడానికి అని చెప్పేసి వీడియో తీస్తున్నా. సిమెంట్ బెడ్ అయితే వేస్తున్నాడు కింద, రోడ్డు మంచిగా నీట్గా చేయడానికి అని చెప్పి. ఓకేనా, ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్లో మనకి సిరిసిల్ల ట్రాక్ ఎంబడి వెళ్దాం, ఎంతవరకు వర్క్ అయింది అనేది చూసుకుందాం ఒకసారి వెళ్ళేసి. ప్రజెంట్ అయితే ఇక్కడ నుంచి Chinna Koduru మధ్యలో బ్రిడ్జ్ వచ్చేసరికి ఇవి రాడ్లు గిన, తర్వాత ఈ లెఫ్ట్ సైడ్లో పోల్లు గిన అన్నీ వేసుకున్నారు. ఇవి ముందు ఈ బ్రిడ్జి పెద్ద బ్రిడ్జి వరకు ఉంది కాబట్టి అందుకోసం ఎంత లేదని ఒక 1 మంత్లో ఇవి వేసేస్తారు అనుకుంటా. చూస్తుంటే కనిపిస్తుంది బండ్లు గిన అవన్నీ వచ్చినాయి, చూసుకోవచ్చు. అంతకు మించి అయితే టైం ఏం పట్టదు ఇది. ఇక్కడున్న ప్రజెంట్ ఈ రోడ్ అప్డేట్ అయితే ఇది. ప్రజెంట్ అయితే వెహికల్స్ అన్నీ దానికోసం వచ్చినట్టున్నాయి.
ఘోరంగా ఉన్నదా దీంట్లో నుంచి నడుచుకుంటే చాలు. వచ్చిన ప్రతిసారి బండికి సర్వీసింగ్ అవుతుంది, ఏదో ఒకటి పోతుంది దీంట్లో. ఈ మట్టి ఇరికిపోయి ఆగం ఆగం ఉంటుంది ఇక్కడ. ఈ సైడ్ నుంచి ఇక్కడైతే కొంచెం బెటరే అనుకో. ఇంకా ముందు ఇంకెన్ని సినిమాలు చూడాలి ఇక
ఈకుంది ఈకుంది నా కొడక.
వర్షం బురద నీళ్ళతోనే. ఓకే వెళ్దాం ఇంకొంచెం ముందుకి. ఒకసారి చూడండి నీళ్ళు ఎట్లా పోతున్నాయో. వీటికి కాలువలకి ఇట్లా బెటర్ బెనిఫిట్ అన్నట్టు ఈ కాలువలకి. కాలువ కింద నుంచి కాలువ పైనుంచి ట్రాక్, అందుకోసమే ఇబ్బంది కావద్దు అని ముందుగానే ట్రాక్ చేసేసుకున్నారు కాలువలు తీసుకుని. అంటే మొత్తం దిగిపోతాయి అలా బండి.
వీడికి వస్తాయి, వీడికి పోదు కానీ అవతల బ్రిడ్జ్ కాడ
అవునా అవునా. మళ్ళీ ఇటు నుంచి ఏమైనా దారి ఉందా మరి?
ఇట్లేదు ఇక మళ్ళీ రిటర్న్ ఇక అలాగే పోరాదు.
అమ్మా Okay okay.
మొన్న ట్రాక్టర్ ఇట్లా పెద్ద పని అయితే బలి మీది కొడుతురు వాళ్ళు అలాగే, కానీ మన బైకులు పోతలేవు.
ఆహాహా సరే చూసి వస్తానులే. కాకపోతే ఇది మన ఫ్యూచరు ఇట్లుంది. అప్పటికే డౌట్తో వస్తున్నా ఎట్లుందో దారి అని చెప్పి, కానీ అనుకున్నట్టుగానే అయింది. ఆ ముంగట మొత్తం దిగబడి నీళ్ళే నిండిపోయినాయి అంట. చూద్దాం ఒకసారి ఆ ఏరియాకి. ఓకే ఇది మన పరిస్థితి ప్రజెంట్ అయితే. అమ్మో ఇంత లోతుంది కదా, ఇలా పోతే దిగిపోతాం అన్నాడు అన్నాక దానికంటే ఎక్కువ ఉంది. ట్రాక్టర్లే గట్టిగా తీస్తారంట బలవంతంగా. కనీసం లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్ నుంచి పోదామన్నా ఇక్కడేం దారి లేదు. ఇట్లా ఇక్కడ వీళ్ళు ఫెన్సింగ్ చేసి పడేసారు. ఇటు రైట్ సైడ్లో చూస్తే ఇక ఎటు పోలేని పరిస్థితి. సరే చూద్దాం, మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోదాం ఇక. ఓకేనా. ఇది Chinna Koduru అంటే ఇటు గాజుల మాచపూర్ పోయిన తర్వాత, కానీ ఆగిపోయినా నేనే.
ప్రస్తుతానికైతే దారి లేక గంగాపూర్ విలేజ్ నుంచి తీసుకొస్తున్నా. ఇక్కడ నుంచి వెళ్దాం ఒకసారి.
వావ్, ఇది
గంగాపూర్ విఠలాపూర్ మధ్యలో బ్రిడ్జ్ వరకు.
బ్రిడ్జి వర్క్. ఇది లెఫ్ట్ సైడ్ నుంచి చూపెట్టు.
చూడవచ్చు, చాలా పెద్దగా ఉంది. రెండు కళ్ళతో చూస్తే సరిపోతలేదు, అంత పెద్దగా ఉంది. ఒకసారి ముందుకు చూద్దాం, ట్రాక్ వర్క్ ఏమైనా అయిందా ఒకసారి చూడరి. దీంట్లో ఏమైనా ట్రాక్ వర్క్ అయిందో లేదో అని చూస్తామంటే మొత్తం నీళ్ళు. ఇక ట్రాక్ వర్క్ ఏమైనట్టు ఉంది పోతుంది. ఎంత వీడియో అసలు ఎంత ఘోరంగా ఉందంటే అంత ఘోరంగా ఉంది. మొత్తం చెరువు ఉన్నట్టుగానే ఉంది. ఒకసారి పైనుంచి కూడా నీళ్ళు వస్తున్నాయి. వా, పైప్ లైన్లు వేసుకున్నారు. అది ఏంది మొత్తం పాము ఉన్నట్టుగానే ఉంది. అలాగే చెల్లి ఆ నీళ్ళు చూడండి ఎట్లా వస్తుంది. సో చూసుకోవచ్చు, దీని కింద నుంచి వెళ్తుంది అన్నట్టు ట్రాక్, ఈ బ్రిడ్జి కింద నుంచి. అదేందో ఈ బ్రిడ్జి కింద మొత్తం నీళ్ళే ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికైతే. ఇది ఒకటి చిన్నగా ఇక రేపు రేపు భవిష్యత్తులో ఇది పెద్ద సరస్సు లాగా అవుతుందో ఏమో,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఏమంటారు ఇట్లా వాటర్ ఫాల్ లాగా అంటే ఏం కాదనుకోండి. ఈ పైప్ లైన్ చూడండి, ఇలా లోపల పామున్నట్టు ఉంది ఇంత పొడుగ్గా. ఈ నుంచి ఆడదాకా వేసుకున్నారు పైపు, మొత్తం నిండిపోయింది. ఎటు సైడ్ ముందుకు వెళ్దాం అనుకున్నా ఎంతవరకు ఉందో ట్రాక్ అని, కానీ సరిపోద్ది, వెనక్కి వెళ్ళిపోదాం మళ్ళీ. సేమ్ మళ్ళీ గుర్రాల గుంది విలేజ్కి వెళ్ళిపోదాం. ఇటు ఎంత ముందుకు వెళ్ళినా మళ్ళీ అక్కడ మళ్ళీ ఇరుక్కుపోతే ఏందో గోస. కానీ ట్రాక్ వర్క్ అయితే కాలేదు. ఇంతకుముందు ఎంతవరకు ఉందో ఆ పైప్ లైన్స్ ఉన్నాయి కదా, అది అల్లిపుర, అది అంతగిరి పైప్ లైన్స్, ఆ మేబీ ఆ పైప్ లైన్స్ వరకే ఉండొచ్చు అనుకుంటున్నా. చూద్దాం, డైరెక్ట్ గుర్రాల గుందుకి వెళ్ళిపోదాం ఇక. ఓకే, చూసుకోవచ్చు ఎంత బాగా కనిపిస్తుందో. బ్రిడ్జి దగ్గరికి వెళ్తే మాత్రం చాలా పెద్దగా ఉంది. ఫోన్లో చిన్నగా కనిపిస్తుండొచ్చు కానీ ఇక్కడైతే చాలా పెద్దగా కనిపిస్తుంది. ఓకేనా, ఒక 90% అయిపోయినట్టే ఉందనుకుంటా. లెఫ్ట్ సైడ్ నుంచి చూపెట్టు, 90% వర్క్ అయిపోయినట్టుగానే ఉందనుకుంటున్నా. ఇది అయిపోయిందంటే డైరెక్ట్ కింద మట్టి తీసేసుకుంటారు. ఇక చూడండి, ఈ మిడిల్ నుంచి మనం వెహికల్స్ వెళ్తాయి. బాగుంది వర్క్ కూడా. ఓకే, ఈ రైట్ సైడ్లో కూడా వీటి మిషన్స్ ఇవన్నీ. ఓకే, ఇక మనం గుర్రాల గుందుకైతే వెళ్దాం. ఓకే, ఒకసారి చూసుకోవచ్చు, బ్రిడ్జి కింది నుంచి మొత్తం వాటరే ఉన్నాయి. ఈ బ్రిడ్జి కంప్లీట్ అయిన తర్వాత నీళ్ళు ఎటు తీసుకుపోతారో, ఇవి తీసుకుపోయి ఏ ఊర్లో వేస్తారో తెలియదు, కానీ మొత్తం నిండిపోయిన కింద అయితే. చూద్దాం ఫ్యూచర్లో ఈ వర్క్ ఇదే ఒక్కటే చాలా లేట్ అయ్యే ప్రాసెస్ ఉన్నట్టుంది అసలు. ఓకేనా, నెక్స్ట్ ఇది ఇక్కడ సేమ్ ఇలాంటి బ్రిడ్జే ఈ గుర్రాల గుంది స్టార్టింగ్లో కూడా ఈయనే ఉంది పక్క పంటే, ఇక్కడ కూడా స్టార్ట్ అవుతుంది. డైరెక్ట్ గుర్రాల గుంది విలేజ్కి వెళ్ళడానికి ఉంటుంది కావచ్చు ఈ వంతెన.
ఇక్కడ కూడా నీళ్ళు అసలు చూడండి ఒకసారి, మొత్తం నీళ్ళే, మొత్తం వాటర్ ఉన్నాయి అసలు. అటు పోస్తుందో మనకి ఎట్లుందో చూద్దాం ఒకసారి. ఆగమైతే ఏందో అర్థమవుతలేదు, చూద్దాం గుర్రెల గొంతుకి వెళ్ళి. ఓకే, నుంచి వచ్చేటోళ్ళకు అట్లా ఇదే ఇప్పుడు మనం పోయేదే మెయిన్ దారి, అది కూడా తెలియదు. ఓకే, గిట్లా ఒక దారి అయితే కనిపిస్తుంది. ఓకే, ఇది ఒక చిన్న డాంబర్ రోడ్ వేసి ఉంది. మరి ఇది ఏ ఊరికి వెళ్తుందో, లేకపోతే ఈ మన విఠలాపూర్కి పోవడానికి ఇది దారి కావచ్చు. ఇక్కడ కూడా ఇంకో దారి ఉందో ఏమో మరి. లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు, సేమ్ వాటిలాగానే వేసుకుంటారు, గడ్డర్లు గిన్నె అవన్నీ వేసుకున్నారు. వేసుకొని ఇక సేమ్ ఇంతకుముందు లాగానే మళ్ళీ బ్రిడ్జి స్టార్ట్ చేసుకుంటారు. బ్రిడ్జి వరకు పడుకున్నట్టుంది పాపం వర్క్ చేసి చేసి. ఒకసారి చూద్దాం, అద్భుతమైన లొకేషన్, అన్ని వాటర్ లొకేషన్ ఇదంతా మొత్తం నీళ్ళే. కూడా ఇంత సందు లేకుండా నిండిపోయినాయి. ఇంతకుముందు మనం వచ్చిన రోడ్డు కూడా నీళ్ళు నిండిపోయినట్టుగానే కనిపిస్తున్నాయి. హై అటు వర్రి. ఓకే, నీళ్ళు ఇప్పుడు కనిపిస్తాయి మీకు, సో చూసుకోండి. ఇక్కడ మొత్తం నీళ్ళు నిండిపోయినాయి. రెగ్యులర్గా వెళ్ళే రూటు ఇది. ఓకే, ఈ రూట్ అయితే జర బతికించినట్టే. ఇప్పుడు అటు ఏం వెళ్ళలేము, వెళ్దామా? సరిపోయింది, అట్లే వెళ్ళాల్సి వస్తుంది అనుకుంటా. ఇక్కడ ఈ రైట్ సైడ్లో చూసుకోండి, మట్టి రాళ్ళు వేసారు కదా, అటు బోర్ రాకుండా అక్కడ మొత్తం మట్టి రాళ్ళు వేసారు. ఓకే, డైరెక్ట్గా గుర్రాలగుంది రైల్వే స్టేషన్ నుండే పోవాల్సి వస్తుంది. అసలు చూడండి ఇది. ఓకే, ఇది కూడా నిండిపోయింది, ఇది బీభత్సంగా నిండిపోయింది. ఒకసారి లెఫ్ట్ రైట్ చూపెట్టండి, చూపెట్టే ఇది కూడా చూడొచ్చు. ఇంత హైట్లో మట్టి లేపారు. నీళ్ళు చూడండి ఎట్లా వస్తున్నాయి ఇక్కడ, మీకు చూపిస్తా. రైట్ సైడ్లో మొత్తం ఇట్లా ఇగో ఊటలు ఊరినట్టుగానే వస్తున్నాయి. ఇవి మాత్రం ఇక్కడ వచ్చే నీళ్ళు మాత్రం ఇవి ఇక్కడ ఉన్న కాలువల నీళ్ళు ఇవి, నీళ్ళు ఇవి. కానీ అక్కడ నుంచి వస్తున్నాయి చూడండి, గా సైడ్ల నుంచి, గా సైడ్ల నుంచి కూడా వస్తున్నాయి. అవన్నీ ఊరే నీళ్ళే అవి. కానీ మస్తున్నాయి అసలు నిజంగా. నీళ్ళకి ఇంత కూడా డోకా లేదు. ఫస్ట్ టైం ఈ సిద్దిపేట రైల్వే సిరిసిల్ల రైల్వే ట్రాక్లో ఈ రేంజ్లో నీళ్ళు వాటర్ రావడం అయితే. ఓకేనా, వెళ్దాం ఇక.
ఇప్పటి నుంచి మంచి వీడియోస్ వస్తాయి డే బై డే కంటిన్యూస్గా, మిస్ కాక.